Delhi Ramlila మైదానంలో ఇండియా కూటమి మీటింగ్ జరిగింది. దాన్ని ఉద్దేశించి ఏచూరి గారు నలభై ఏడు సంవత్సరాల క్రితం చరిత్ర, ఏదో జయప్రకాష్ నారాయణ నాయకత్వంలో అపోజిషన్ పార్టీ మీటింగ్ ఏం జరిగిందో ఎమర్జెన్సీ టైంలో, అంటే డెబ్బై ఏడులో, అటువంటి పరిస్థితి పునరావృతం కాబోతుంది, మోడీ గద్దె దిగబోతున్నారని ఆయన వ్యాఖ్యానించారు. అంత సీన్ ఉందంటారు అసలు? మోడీకి దేశవ్యాప్తంగా అంత వ్యతిరేకత ఉందా?
మొదటిది ఏంటంటే
అదే సందర్భం కూడా కాదు, ఇండియా కూటమిలో గతంలో ఉన్నంత యూనిటీ ఈ రోజు ఉందా? అప్పుడున్న యూనిటీ, ప్రతిపక్షాల మధ్య ఉన్న ఐక్యత, యూనిటీ అనేది ఈరోజు ఇండియా కూటమి భాగస్వామ్య పక్షాల్లో ఉందా?
మొదటిది ఏంటంటే ఆ రోజు భారతదేశంలో ఉన్న నెలకొన్న పరిస్థితులు, ఈరోజు నెలకొన్న పరిస్థితులు రెండు వేరువేరు సందర్భాలైనా చాలా సారూప్యాలు ఉన్నాయి. మొదటిది, ఆ రోజు అత్యవసర పరిస్థితికి ముందు ప్రజా ఉద్యమాలు చాలా జరిగినాయి. ఆ ప్రజా ఉద్యమాలని కర్కశంగా అణిచివేయాలని చెప్పేసి ఆ రోజు కాంగ్రెస్ నాయకత్వం, ఇందిరాగాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేసింది. బీహార్ ఉద్యమం తీసుకోండి, ధరల ఉద్యమం తీసుకోండి, విద్యార్థుల ఉద్యమం తీసుకోండి, రైల్వే సమ్మె తీసుకోండి, చాలా నిరంకుశంగా ఆ నిరంకుశంగా అణిచివేస్తున్నా కానీ ప్రజల ఉద్యమాలు వస్తానే ఉన్నారు. అటువంటి నేపథ్యంలో అత్యవసర పరిస్థితిని ఇందిరాగాంధీ ప్రయోగించింది. ఈ ఉద్యమాలన్నింటిలోనూ చాలా సమైక్య ఉద్యమాలే ఇవన్నీ. ఆ ఉద్యమాలకి బీహార్లో జరిగిన ఉద్యమం వాటన్నిటిలో జయప్రకాష్ నారాయణ
సంపూర్ణ విప్లవం మీద ఉన్నది.
పాత్ర కూడా ఉంది. సంపూర్ణ విప్లవం ప్రధానంగా అవినీతి మీద వాటి మీదనే వచ్చింది. ఇప్పుడు అవన్నీ చూస్తే ఈరోజు అవే జరుగుతున్నాయి. రైతు ఉద్యమం జరిగింది, కార్మిక ఉద్యమం జరిగింది. రైతు ఉద్యమాన్ని చాలా నిరంకుశంగా మొత్తం అణిచివేయాలని చెప్పేసి ప్రయత్నం చేశారు. యూనివర్సిటీలో విద్యార్థులు ఆందోళనలు చేసినా లేకపోతే వాళ్ళు విమర్శలు చేసినా వాళ్ళని చాలా కిరాతకంగా అణిచివేసేదానికి వాటికి ప్రయత్నం చేశారు. సిఏఏ ఉద్యమాన్ని అణిచివేసేదానికి, ఇవన్నీ మనం చూస్తే ఆ రోజుకి ఈ రోజుకి ఆ పోలిక కనపడుతుంది. రెండవది, వీటిని ఎదుర్కోవాలంటే ఇక మొత్తం ప్రజాస్వామిక హక్కులు లేకుండా చేస్తే తప్ప ఎదుర్కోలేమని చెప్పేసే పరిస్థితి వచ్చింది. ఢిల్లీని ఒక పెద్ద యుద్ధ క్యాంప్ లాగా మార్చేసి ప్రజల్ని రాజధాని నగరంలోకి రాకుండానే రైతులను ఆపేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. అలాగే మొత్తం ప్రాథమిక హక్కుల్ని వాటన్నిటిని రకరకాల సవరణలతోటి వాటన్నిటితోటి చేయడం చూస్తున్నాం. ఏదన్నా విమర్శ చేస్తే దేశద్రోహం కేసులు పెట్టేసి చేయడం చూస్తున్నాం. జర్నలిస్టుని ప్రబీర్ పుర్కాయస్థ కానీ లేకపోతే నవలఖ కానీ ఇటువంటి విమర్శకులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని జైల్లో పెట్టడం, లేకపోతే ఈడీని ఉపయోగించి కేసులు పెట్టడం, ఇన్కమ్ ట్యాక్స్, ఇవన్నీ కూడా ఆ నిరంకుశత్వాన్ని ఇప్పుడు సమస్య ఏంటంటే ఆ రోజేమో ప్రత్యక్షంగా మా అంతర్గత నిరంకుశత్వాన్ని మేము ప్రవేశపెడుతున్నామని చెప్పేసి ఇందిరాగాంధీ ప్రకటించింది. ఈరోజు ప్రకటన చేయకుండానే అంతకన్నా దుర్మార్గంగా చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా జయప్రకాష్ నారాయణ చొరవతోటి ఎమర్జెన్సీలో చాలా తీవ్రమైన ఉద్యమాలకి పిలిపించినప్పుడు వీళ్ళందరినీ జైల్లో పెట్టారు. ఇప్పుడు జైల్లో పెడుతున్నారు. కేజ్రీవాల్ని ఎందుకు జైల్లో పెట్టారు? అవినీతి జరిగిందని జైల్లో పెట్టారని చెప్పేసి అంటున్నారు. ఒక ముఖ్యమంత్రి ఇన్నాళ్ళు పనిచేస్తూ ఉంటే అవినీతి కేసు మీదనే పెట్టారనుకోవడంలా. ఈరోజు ఖచ్చితంగా ప్రతిఘటన ఎవరైతే ప్రతిపక్షాలు చేస్తున్నాయో ఆ ప్రభుత్వాలు ఆ నాయకుల్ని జైల్లో పెట్టాలని చెప్పేసి ఉద్దేశంతో జైల్లో పెట్టిన ఉంది. చూడండి, జైల్లో పెట్టిన ప్రముఖులు అందరూ ప్రజాసేవకులు, ప్రజాస్వామ్యం కోసం వాటి కోసం పనిచే రాజకీయ నాయకులే కాదు ఇతరులు కూడా, వాళ్ళందరినీ జైల్లోకి వెళ్ళారు. ఇటువంటి స్థితిలో ఈరోజు పోరాటం ప్రారంభమైంది. అందుకనే జయప్రకాష్ నారాయణ గారి ప్రస్తావన ఆ రోజు పోరాటం యొక్క సామ్యాన్ని ఏచూరి గారు తెచ్చారు. అక మీరు రెండో అంశం అడిగారు. ఆ రోజు అటువంటి నిర్బంధానికి వ్యతిరేకంగా అన్ని పక్షాలు కలిసి ఒక వేదిక మీదకి వచ్చి కృషి చేశారు కదా.
చాలా ఐక్యంగా వచ్చి, ఎందుకంటే అప్పుడు ఆ రోజుల్లో మేము స్టూడెంట్స్ ప్రత్యేకంగా చూసాం. Degree final year second year student ఏంటంటే ఎమర్జెన్సీ ప్రకటించినప్పటికి నేను డిగ్రీ సెకండ్ ఇయర్ స్టూడెంట్ని, కానీ నేను ప్రత్యేకంగా చూసాక ఆ యూనిటీ ఇప్పుడు ఉందంటారా? ఆ స్థాయి నిర్బంధం ఉంది మీరు అన్నట్టు, ఇందాక చెప్పిన చెప్పినట్టు ఆ స్థాయి నిర్బంధం కనపడుతుంది. కానీ ఆ స్థాయి యూనిటీ ప్రతిపక్షాలు ఈరోజు కనపడుతున్నారు ఉందంటారా?
అటువంటి యూనిటీ ఈరోజు కూడా ఉన్నది. అంటే ఆ రోజు పరిస్థితులు వేరు, ఈరోజు పరిస్థితులు వేరు. ఆ రోజు జనతా పార్టీ అనేది అన్ని పార్టీలు కలిపి జనతా పార్టీగా ఆవిర్భవించి అనేక సంస్థలు ఒక దాంట్లో వచ్చినాయి. ఆ రకంగా అనేక సంస్థలు ఒక దాంట్లో వచ్చి ఒక జాతీయ స్థాయిలో పార్టీగా ఆ రోజు ఏర్పడినట్టు ఈరోజు ఏర్పడకపోవచ్చు. కానీ ఒకరికొకరు కనీసం ఎదురెదురుగా చూసుకోవడానికి కూడా సిద్ధం కాని పార్టీలు ఈరోజు ఒక వేదిక మీదకి వచ్చినాయి అంటే ఆపు కాంగ్రెసు ఢిల్లీలోనో పంజాబ్లోనో చూడరు, తృణమూల్ కాంగ్రెస్ ఈరోజు ఎన్నికల్లో ఒక కాంగ్రెస్ వామపక్షాలు తృణమూల్ కాంగ్రెస్ మధ్య సఖ్యత ఏం లేదు బెంగాల్లో, అయినా నేను ఇండియాలో ఉన్నాను బీజేపీని ఓడించేదానికి అని చెప్పేసి ఈ వేదికలో పాల్గొన్నారు.
ఎస్,
కేరళలో పరిస్థితి అంటే వైరుధ్యాలు ఆ రోజు ఉన్నాయి, అయినా ఐక్యత వచ్చింది. ఈరోజు వైరుధ్యాలు కొత్త పరిస్థితుల్లో కూడా ఉన్నాయి. కానీ వాటన్నిటిని పక్కన పెట్టి మనమందరం పరస్పరం విమర్శించుకోవాలన్నా, పరస్పరం పోటీలు చేసుకోవాలన్నా, ప్రజాస్వామ్యం మనాలన్నా ఈ బీజేపీ ప్రమాదం పోకపోతే లాభం లేదనే స్థితికి అందరూ వచ్చారు. కాబట్టి ఆ గరిష్ట స్థాయి ఐక్యత ఈరోజు వచ్చింది. చిన్న చిన్న వ్యత్యాసాలు ఆ రోజు ఉన్నాయి, ఈరోజు ఉన్నాయి. ఇక మూడో అంశం మీరు చెప్పింది, ఆ రోజు ఆ ఐక్యతే కాదు, ప్రజల్లో ఆగ్రహం ఉండి దాన్ని ఓడించడానికి సిద్ధమయ్యారు.
అవును,
డెబ్బై ఏడు ఎన్నికల్లో చిత్తు చిత్తుగా కాంగ్రెస్ దెబ్బతింది. ఆఖరికి ఇందిరాగాంధీ వచ్చి ఆంధ్రప్రదేశ్లో గెలవాల్సిన పరిస్థితి వచ్చింది.
పరిస్థితి వచ్చింది.
అట్లాంటి ఆగ్రహం ప్రజల్లో ఉందా అని చెప్పేసి మీరు మూడో అంశాన్ని అడిగారు. ఆగ్రహం ఉంది, దాంట్లో ఏం సందేహం లేదు. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పిన ఉద్యమాలు వాటన్నిటిలోనూ అది వ్యక్తం అయింది. అలాగే ఆ మధ్య ఎన్నికలు జరిగినప్పుడు బీజేపీ గెలిచినట్టు అనిపించింది మనం, కానీ ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే అంత వ్యత్యాసాలు లేవు. ఆ రకమైన ఆగ్రహం ఈరోజు ప్రజల్లో తీవ్రంగా ఉంది. అయితే ఆ రోజుకి ఈ రోజుకి ఆగ్రహంలో సామ్యం ఉంది కానీ కానీ ఎన్నికలు జరిగే పరిస్థితులకి ఆ రోజుకి ఈ రోజుకి చాలా వ్యత్యాసం ఉంది.
అవును
ఆ రోజు డెబ్బై ఏడు ఎన్నికల్లో ఇందిరాగాంధీ మొత్తం రాజ్యాంగ యంత్రాన్ని అంతటిని ఉపయోగించి మొత్తం ఎన్నికలంతటిని తొత్తడం చేయాలని చెప్పేసి ఆలోచన చేసింది. కానీ ఆ రోజు సహకరించలేదు, బ్యూరోక్రసీ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ సహకరించలేదు. ఆ రోజు ఈ కార్పొరేట్ శక్తులు ఎంత ఐక్యంగా
అవును.
ప్రధాన రాజకీయ పార్టీ వెనక లేవు. వారు ప్రజాస్వామిక శక్తులు కూడా దాంట్లో ఉన్నాయి. అందుకని ప్రతిపక్షాలకు కూడా తగిన విలువ ఉంది. అంతర్జాతీయంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే శక్తులు కూడా ఉన్నాయి. ఇప్పుడు కార్పొరేట్ శక్తులు మొత్తం కట్టగట్టుకున్నట్టు ఈరోజు బీజేపీ వెనక చేరినాయి. ఎందుకు చేరినాయి? బీజేపీ ఈరోజు ఈ నిరంకుశత్వాన్ని ప్రయోగం ఎందుకు చేస్తుంది అని చెప్పంటే వీళ్ళ ప్రయోజనాల కోసమే చేస్తుంది. కాబట్టి పదహారు వేల కోట్ల రూపాయల electoral bonds వస్తే ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు బీజేపీకి పోయినాయి అంటే ఆ డబ్బు శక్తి అంతా ఈరోజు ఎన్నికల్లోకి వస్తుందంటే ఆ రోజు ఆ డబ్బు శక్తి ఆ రకంగా ఎన్నికల్లో లేదు. అటువంటి కొన్ని వ్యత్యాసాలు ఉన్నాయి. ఆ వ్యత్యాసాలు ఉన్నా ఈరోజు ఈ ప్రజల ఆగ్రహం స్పష్టంగా వ్యక్తం అవుద్దని చెప్పేసి ఇప్పుడు వారు చెప్తున్న మూడు వందల డెబ్బై నాలుగు వందలు అదంతా ఏమంటాం బ్లఫ్ బ్లఫ్ గేమ్. ఓటమి చెందుతామేమో అనే భయం నుంచి ఒక వాతావరణం సృష్టించడానికి బ్లఫ్ గేమ్ ఆడుతున్నారు తప్ప ఇంకోటి కాదు.
అంటే మీరు ప్రజాగ్రహం ఉందని చెప్పారు, అప్పట్లో ఎట్లా ఉందో డెబ్బై ఏడుకు ఇప్పుడు ఉంది. కానీ అప్పుడు ప్రజాగ్రహానికి అక్కడ వేరే సైడ్ ట్రాక్, ఒక సేఫ్టీ ఫాలో లేదు. కాబట్టి కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఆ రోజు ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా ప్రజా అక్కడ పనిచేసింది. కానీ ఈరోజు ఈ ప్రజాగ్రహాన్ని డైవర్ట్ చేయడానికి, సేఫ్టీ వాల్వ్ కింద అంతా బయట పొగ్గడ్డానికి మీకు రామాయణ రాజకీయం సీన్లోకి వచ్చింది, హిందుత్వం సీన్లోకి వచ్చింది, జాతీయవాదం సీన్లోకి వచ్చింది, శ్రీకృష్ణుడు సీన్లోకి వచ్చాడు, ఇంకా చాలా ఇటువంటి అన్ని మతం మతాలు అన్ని సీన్లోకి వచ్చినాయి. అప్పుడు అవి లేవు. ఈ ప్రజాగ్రహాన్ని ఈ ఏమో ఈ పక్కదారి పట్టిస్తాయా అనేది కూడా మనకి చర్చలో అక్కడ కనపడుతుంది.
అందుకనే అవి అప్పటికి ఇప్పటికీ కొన్ని ప్రత్యేకమైన వ్యత్యాసాలు ఉన్నాయనేది కరెక్టు. డబ్బు డబ్బు వినియోగం అనేది ఆనాటికి ఈనాటికి పోలికే లేదు. ఈరోజు అసలు డబ్బు వరదలై పారుతూ ఉంది. ఈరోజు కులాన్ని ఇప్పుడు సోషల్ ఇంజనీరింగ్ అని ముద్దు పేరు పెట్టి కులాలను కులాలను ఎగదోసి వాడుకునే ఉంది. ఆ రోజుకి మా మత సమస్య ఉంది. ఆ రోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ బీజేపీ లేకపోయినా ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉంది.
కానీ ఇంత తీవ్రంగా ఉందంటారా?
కానీ ఈరోజు ఒక అధికారంలో ఉండి పది సంవత్సరాల పాటు ఆ మతాన్ని వినియోగించుకునే కార్యక్రమం, ముఖ్యంగా రామ మందిరం నిర్మాణం అయి చేసి, సిఐఏ చేసి ఇవన్నీ ఉన్నాయి వ్యత్యాసాలు. ఈ వ్యత్యాసాలు ఉండడంతో పాటు మనం గమనించాల్సి ఉందంటే ఈ ప్రయోగాల యొక్క లబ్ధి ఆల్రెడీ బీజేపీ పొందేసింది. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో గరిష్ట స్థాయిలో పొందేసింది. ఈరోజు యూపీలో దాదాపు ప్రతిపక్షం లేకుండానే గెలిచేసింది, మహారాష్ట్రలో గెలిచేసింది, కర్ణాటకలో గెలిచేసింది, బీహార్లో ఒక సీటు తప్ప గెలిచేసింది. ఆ రకంగా ఇంకా అంతకన్నా అది దాటగలిగింది ఏం లేదు ఇప్పుడు, అంతకన్నా పడిపోవడం తప్ప. ఆ రకంగా అందుకనే భయం పట్టుకుంది. ఉత్తరాదిలో ఇంకా మనం ఎన్ని ప్రయోగాలు చేసినా ఏం చేసినా మనం సాధించగలిగింది లేదు. తప్పకుండా మనకి ఈ ఐక్యత మూలంగా చాలా పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి దక్షిణాదిలో ఏమైనా పెంచుకునే ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఒక అభద్రతా భావంలోకి రావడమే ఈరోజు దానికి ఇంతకుముందు బాగా ఉపయోగపడిన ఏ అంశాలు అయితే ఉన్నాయో ఆ స్థాయిలో ఇవి ఉపయోగపడవని చెప్పేసి నిర్ణయానికి వచ్చింది. లేకపోతే అంత నాలుగు వందలు మూడు వందల డెబ్బై వస్తే ప్రతిపక్షాలందరినీ జైల్లో పెట్టాల్సిన అవసరం. ముఖ్యమంత్రిని ఏమి జూన్ నాలుగు తర్వాత విచారణ చేయకూడదా? నిజమైతే జైల్లో పెట్టకూడదా? ఆగమేఘాల మీదుగా ఎన్నికలు ప్రకటన చేసిన తర్వాత అత్యవసరంగా పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రకటనకు ముందు సోరెన్ తీసుకెళ్ళి అప్పుడు ఈడీ ఏమి చేతులు కట్టుకునేందుకు కూర్చుంది. కాబట్టి ఇప్పుడు వీటన్నిటి రీత్యా మనం ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అన్ని అస్త్రాలు నా జేబులో ఉన్నాయని చెప్పిన ఆ అస్త్రాల పదం తగ్గిపోయింది, ప్రయోగం అవి అంత ఉపయోగకరంగా లేవని చెప్పేసి ఒక అంచనాకి బీజేపీ వచ్చే ఇక ప్రతిపక్షాలను కకావికలం చేద్దాం అని చెప్పేసి ప్రధానమైన ఆయుధానికి ఈరోజు వచ్చింది.